హాయ్ హలో అందరికీ నమస్తే అండి. ఈరోజు మన ఛానల్లో క్యాబేజీ కర్రీ అండి. చాలా బాగుంటుంది. ఉల్లిపాయ లేకుండా ఎలా తయారు చేసుకోవాలో మనం తెలుసుకుందామండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక చిన్న క్యాబేజీని ఇలా నీట్గా ముక్కలుగా తురిమేసుకున్నాను. అల్లం ముక్కలు చిన్నవి, మనకి పచ్చిమిర్చి, అదే కాకుండా కొత్తిమీర, కరివేపాకు, టమాటా అన్నీ రెడీ చేసుకుని ఉంచుకున్నానండి. సో స్టవ్ అయితే ఆన్ చేసేసుకున్నాము. సో దీంట్లో స్టవ్ ఆన్ చేసుకున్నాం కదండి, ఆయిల్ అది వేసుకుందాము. ఆయిల్ అది వేసుకుని మనం బాగా హీట్ ఎక్కే వరకు వెయిట్ చేద్దామండి. చూడండి, మనకు ఆయిల్ కొంచెం వేసుకున్నాం కదా, సో జీలకర్ర అయితే వేగే వరకు చూద్దాము. జీలకర్ర వేగుతుంది కదా, ఇలా వేగే జీలకర్రలో క్యాబేజీ, పచ్చిమిర్చి, అల్లం అన్నీ వేసేసుకోవాలండి. మనకి ఆయిల్ అనేది చాలా తక్కువ పడుతుంది. మనకి ఆయిల్ లెస్ రెసిపీ అండి ఇది. ఆల్రెడీ క్యాబేజీలో వాటర్ అది ఉంటుంది కదా, దాంతో మగ్గి మనకి టేస్ట్ యాడ్ ఆన్ అవుతుంది. చూడండి, మనకి నీట్గా వేగుతుంది. చూడండి చక్కగా వేగుతుంది కదా. ఇలా వేగే టైంలోనే మనము పసుపు వేసుకోవాలండి. తగినంత పసుపు అయితే వేసుకోవాలి. నాకైతే ఒక స్పూన్ పసుపు వేసుకున్నాను. సో వేసుకుని బాగా మిక్స్ చేసేసుకుందాము. మనకి క్యాబేజీ అనేది ఏంటంటే చాలామంది కార్తీక మాసం లేదంటే ఏదైనా పూజలు చేసే వాళ్ళు కూడా ఏంటంటే మనకి ఎలాంటి వెల్లుల్లిపాయ కానీ ఉల్లిపాయ కూడా వేసుకోకుండా వండుతారండి. సో అలాంటప్పుడు ఏంటంటే ఇలా అల్లం వేసుకుని ఇలా నీట్గా చేసుకుంటే చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే మాత్రం దీన్ని బాగా ఇలా వేపేసుకోవాలి. సో బాగా వేగాలండి, చక్కగా ఆయిల్ అంతా ముక్కలకి పట్టి, అదే కాకుండా మనకి వాటర్తో బాగా మగ్గాలి. చాలా మంచిది క్యాబేజ్ తింటేనండి, హెల్త్కి మంచిది, స్కిన్కి కూడా చాలా మంచిదండి. మనకి ఈ కర్రీని ఎవరైనా ఇప్పుడు సమోసా చేస్తారు కదా, సమోసాలో వేసుకోవచ్చు. కొంచెం ఒక బంగాళదుంప చిదిమి సో ఇందులో కలిపేసుకుని, కర్రీ అయిపోయాక దాంట్లో కొంచెం కలిపేసుకుని సో సమోసా చేసుకుంటారు కదండి, దాంట్లో కానీ లేదంటే వెజ్ రోల్స్ చేసుకునే దాంట్లో కూడా వేసుకుని పెట్టుకోవచ్చండి. చాలా బాగుంటుంది మనకి. సో అది కూడా తప్పకుండా ఏదో ఒక రోజు సమోసా రెసిపీ కూడా మీకు ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. సో రెగ్యులర్గా ఛానల్లో ఉన్న అప్డేట్స్ అన్నీ చూడండి, చూస్తే మీకు తెలుస్తుంది ఏంటేంటి పెట్టానని. మన దాంట్లో చికెన్ ఉంది, మటన్ ఉంది, ఫిషెస్ ఉన్నాయి, ప్రాన్స్, క్రాబ్స్, అన్ని రకాల రెసిపీస్ ఉన్నాయండి. మీరు ఖచ్చితంగా వాచ్ చేసి మాకు సపోర్ట్ చేయండి.
చూడండి, చక్కగా వేగుతుంది. మనకి బాగా వేగాలండి. సో ఇప్పుడు ఇలా వేగే టైంలోనే మనము కొంచెం కరివేపాకు కూడా వేసేసుకుందాము. కరివేపాకు చాలా మంచిది కదండి. చూడండి, కరివేపాకు కూడా వేసేసుకున్నాను. సో ఇది కూడా ఇందులో చక్కగా ఇలా మగ్గుతుంది. సో కొంచెం మగ్గనిద్దాము. మనం మూత పెట్టేసుకుని మగ్గనిద్దామండి దీన్ని ఇలాగా. చూడండి, మనకి వేగిపోయింది కదా క్యాబేజీ. సో ఇప్పుడు దీంట్లో టమాటోస్ అయితే వేసామండి. టమాటోస్ వేసుకున్నాం కదా. సో ఒక్కసారి మిక్స్ చేసేసుకుందాము. చూసారు కదా, చక్కగా మిక్స్ అయిపోతుంది. ఎంత చక్కగా వేగే చూసారు కదా క్యాబేజ్ అనేది. సో ఈ టైంలోనే మనము కారం కూడా వేసేసుకోవాలండి. సరిపడా కారం వేసుకోవాలి. సరిపడా కారం. అదే కాకుండా ఆల్రెడీ పసుపు వేసుకున్నాం కదండి, సరిపడినంత ఉప్పు కూడా వేసుకోవాలి. వేసేసుకుని బాగా మిక్స్ చేసేసుకుందామండి. ఇది ఇలా చేసుకుంటే మీరు ఖచ్చితంగా గుర్తు పెట్టేసుకుంటారు లైఫ్ లాంగ్, అంత టేస్టీగా ఉంటుంది. మీరు నార్మల్గా ఆనియన్స్ అన్నీ వేసుకున్నా ఎసెన్స్ అనేది బాగోదండి. ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, ఖచ్చితంగా వాచ్ చేయండి. మీ అందరి సపోర్ట్ నాకు తప్పకుండా కావాలి. ఛానల్ మంచిగా రీచ్కి వెళ్ళాలి అంటే మీరు అందరూ సపోర్ట్ చేస్తేనే వెళ్తుంది. ఎవరైనా ఛానల్లో మెంబర్షిప్ తీసుకోవాలనుకుంటే ఖచ్చితంగా తీసుకోండి. మనకి చాలా తక్కువ తక్కువ కాస్ట్లోనే ఉన్నాయి, మరీ ఎక్కువైతే లేదు. స్టార్టింగ్లో 59 ఉంది కదా, సో అది తీసుకుంటానంటే తీసుకోండి. సో చూడండి, మనకి ఇప్పుడు అన్నీ వేసేసాం కదా. సో ఇప్పుడు దీన్ని బాగా వేగనిద్దాము. మళ్ళీ కొంచెం సేపు మూత పెట్టేసుకుని వదిలేసుకుందాము. చూడండి, మనకి ఇది వేగింది కదా. ఇప్పుడు ఈ టైంలో ఏంటంటే కొంచెం వాటర్, అంటే క్యాబేజ్ అనేది మనకి అంత బేగా ఉడకదు కదా, సో ఇంకా లైట్గా వాటర్ వేసుకుని ఇలా కలుపుకోవాలి. టమాటా అది అంతా ముక్కలకి పట్టింది, కాకపోతే కొంచెం వాటర్ వేసుకుని ఇలా మిక్స్ చేసుకుంటే మనకి కొంచెం సాఫ్ట్ అవుతుంది మనకి. చూడండి, సో ఇప్పుడు ఇలా మిక్స్ చేసేసుకోవాలండి బాగా. మీరు ఎప్పుడైనా ఈ రెసిపీ ట్రై చేశారా లేదా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ కామెంట్స్ అయితే చేయట్లేదు. కామెంట్ చేయండి, ఖచ్చితంగా రెస్పాండ్ అవుతాను. చూడండి, మనకి ఇలా వాటర్ వేసుకుని ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలి.
మీరు ఇందులో వేసుకున్నప్పుడు అండి, టొమాటో వేసాను కదా నేను, పుల్లని టొమాటో వేసుకున్నాను, అంటే కొంచెం బాగా పండింది వేసుకున్నాను. సో మీరు కూడా అలా కొంచెం పుల్లగా ఉన్నది వేసుకుంటే చప్పదనానికి పులుపు యాడ్ అయ్యి చాలా టేస్టీగా ఉంటుంది. సో చూడండి, ఇప్పుడు ఇది అయ్యింది కదా, దీని మీద మళ్ళీ మూత పెట్టేసుకుని మనము వదిలేద్దామండి కొంతసేపు ఇలాగా. సో ఒక 2 to 3 minutes వదిలేస్తే చక్కగా ముక్కు ఉడికిపోతుంది. చూడండి, మనకి నీట్గా వేగిపోయింది. ఈ టైంలోనే కొత్తిమీర కూడా వేసేసుకుందాము. సో మీ దగ్గర ఎక్కువ కొత్తిమీర ఉంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, చాలా బాగుంటుంది. సో ఇలా ఒక్కసారి మిక్స్ చేసేసుకుందాము. మిక్స్ చేసేసుకుని ఒక 1 మినిట్ అయితే ముక్కలకి మొత్తం నీట్గా ఈ కొత్తిమీర ఎసెన్స్ అంతా పట్టే వరకు ఒక 1 మినిట్ అండి, జస్ట్ 1 మినిట్ వదిలేద్దాము. 1 మినిట్ తర్వాత మనకి చూసారు కదండి, చాలా అద్భుతమైన రెసిపీ అయితే రెడీ అయిపోయింది. సో దీంట్లో ఏం చేస్తారంటే నిమ్మకాయ చక్కగా ఒక పక్కన నిమ్మకాయ పెట్టుకొని, అదే కాకుండా ఉల్లిపాయ కట్ చేసుకొని పక్కన పెట్టుకొని ఇది కలుపుకుంటూ అది పిండుకుంటూ తింటే ఉంటుందండి, సూపర్ ఉంటుంది. చాలా అద్భుతమైన రెసిపీ, తప్పకుండా మీరు లైఫ్లో మర్చిపోరు ఈ రెసిపీ చేసుకున్నారంటే. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మనం బయట అన్ని పిచ్చి పిచ్చి తింటామండి, ఇంట్లో ఇలా సింపుల్గా చేసుకున్నా కూడా ఎక్స్ట్రాడినరీ రెసిపీస్ ఇలాంటివి కొన్ని కొన్ని ఉంటాయి. సో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీరు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, ఎందుకంటే నా వీడియోస్ ఎక్కడి వరకు వెళ్తున్నాయో తెలియదు కదా. మీరు ఎక్కడి వరకు వెళ్తున్న వీడియోస్ అనేది తెలియాలంటే మీరు కామెంట్ చేస్తేనే తెలుస్తుందండి. మీ లొకేషన్ అనేది నాకు కామెంట్ చేయండి. అదే కాకుండా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అవ్వండి. సో ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం ఛానల్లో నోటిఫికేషన్ బటన్ ఆన్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. Bye, take care.